Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురు దత్త ప్రభుల గురించి ఎవరికీ తెలియని సమాచారంలో భాగంగా వీడియోలు చేసుకొని ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో అండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనము శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పూర్ణ పరమాత్మ అనే విషయాన్ని ఎప్పుడూ స్మరిస్తూ గుర్తుపెట్టుకొని ముందుకు సాగాలండి. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఇది చాలా పెద్ద విషయం, ఎవరు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చెప్పలేని విషయము. నా అనుభవంతో నేను చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకొని దాన్ని ధ్యానం చేయాలి. జయ గురుదత్త. అయితే శ్రీ గురుదత్త ప్రభుల గురించిన సమాచారం కాబట్టి మనం శ్రీ గురుదత్త ప్రభుల గురించి మాట్లాడుకుందామండి. ఫస్ట్ శ్రీ గురుదత్త ప్రభులు ఎప్పుడో సనాతనం ఈ సృష్టి ముందు, సృష్టికి ఫస్ట్ వచ్చిన కృతాయుగంలో, అంటే ఎన్నో వందల కోట్ల వేల కోట్ల ముందు, అంత ఎగ్జాక్ట్లీ మనం ఏం చెప్పలేమండి, మనకు తెలియదు. అప్పుడెప్పుడో ఈ సృష్టిని ఉద్ధరించడానికి శ్రీ గురుదత్త ప్రభులు భూమిపైన జన్మ తీసుకోవడం జరిగింది. అత్రి అనసూయ మాతల్లో వారు చేసిన చాలా గొప్ప కఠినమైన తపస్సును మెచ్చి శ్రీ గురుదత్త ప్రభులు అప్పుడెప్పుడో కొన్ని వేల కోట్ల సంవత్సరాలు, నాకు తెలిసింది అంతే, అంతకన్నా ఎక్కువనే, నాకు పూర్తి అది మనకు తెలియని విషయాలండి. అప్పుడు వారికి దత్తమైనాడండి. అప్పుడు వారికి వరమిచ్చి శ్రీ గురుదత్త ప్రభులు వారికి పద్నాలుగు సంవత్సరాల బాలునిగా దర్శనం ఇచ్చిన దర్శనం ఫస్ట్ ఇచ్చి తర్వాత అనసూయ మాతకు దత్తమైనాడు, అంటే జన్మించినాడు.
జై గురుదేవదత్త. శ్రీ గురుచరిత్ర మహిమ. శ్రీ గురుచరిత్ర కామధేనువు అని మూల చరిత్రలో ఉన్నది. దేవలోకమందుండే కామధేను ఎట్లు సమస్త కోరికలు నెరవేర్చును, అట్లే భూలోకమందుండే కామధేనువైన గురుచరిత్ర మానవుని సమస్త కోరికలు నెరవేర్చును. ఈ గ్రంథమందు యాభై రెండు అధ్యాయములు యాభై రెండు కథలుగా ఉన్నవి. ఇది చదువుటకు వినుటకు ఇంపుగా ఉండును. మానవుడు బాగుపడుటకు కావలసిన సమస్త నీతులు ధర్మములు గురుచరిత్ర యందు కథల ద్వారా చెప్పబడినవి.
విశేషంగా మానవుడు తరించుటకు అత్యవసరమైన గురుభక్తి అనేక దృష్టాంతముల ద్వారా నిరూపింపబడినది. ఇందు ఇవ్వబడిన నీతులు, ధర్మములు, భక్తి మొదలైన సద్గుణములు యథాశక్తిగా ఆచరించినచో మానవుడు నిశ్చితంగా సద్గుణుడగును. దీనిని శ్రద్ధాభక్తితో, నియమంతో, సప్తదీక్షతో పారాయణ చేసిన యెడల సమస్త ఆపదలు తొలగి సమస్త ఇష్టార్థములు సిద్ధించును. ఈ గ్రంథమును శుచిర్భూతుడై ఉండి అన్ని వేళ చదవచ్చు. ఇట్టి కల్పవృక్ష కామధేనువైన శ్రీ గురు చరిత్ర ప్రతి ఇంటి అందు ఉండవలెను. ఈ గ్రంథమును ఈ గ్రంథమును దేవుని వలె పూజించి ఎంతో పుణ్యముండును. ఈ గ్రంథమును దేవుని వలె పూజించిన ఎంతో పుణ్యముండును. గురుచరిత్ర సప్తాపారాయణం ఫలశ్రుతి. శ్రీ గురుచరిత్ర మూడు కాండములు గల గ్రంథములు. రెండవ అధ్యాయం నుండి ఇరవై ఐదో అధ్యాయం వరకు త్రివిక్రమ భారతి జ్ఞానోదయం వరకు జ్ఞానకాండము. ఇరవై ఆరో అధ్యాయము మూర్ఖ పండితుల గర్వ ప్రదర్శనము మొదలగు ముప్పై ఎనిమిది అధ్యాయం నుండి ధర్మ వివరణ వరకు కర్మకాండము. ముప్పై తొమ్మిది అధ్యాయము భాస్కరుని సమారాధన మొదలగు యాభై ఒక్క అధ్యాయం గురువుల అవతార సమాప్తి వరకు భక్తికాండము. శ్రీ గురుచరిత్రలోని యాభై రెండు అధ్యాయాలు చివర చెప్పబడిన శ్రద్ధాభక్తులతో సప్తాహ పారాయణ చేసిన విశేష ఫలప్రదము. ప్రతిదినము యథాశక్తి రెండు మూడు అధ్యాయములు పఠించవచ్చును. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయములకు ముప్పై ఒకటి నుండి ముప్పై రెండు అధ్యాయములకు మాత్రమే ఒక దినమున చదవలెను. పారాయణ వలన భుక్తి ముక్తియు కలుగును. గ్రహ బాధలు గ్రహం నుంచి గ్రహ గృహ ఛిద్రమును తొలగిపోవును. నలభై దినములు స్త్రీలకు నలభై ఎనిమిది దినములు పై శ్లోకం ప్రతిదినం భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది పర్యం జపించి పదమూడో అధ్యాయం వరకు పారాయణ చేసిన సకల రోగములు నిర్ నశించును. సప్తాహ పారాయణ విధానము. స్థల శుద్ధి చేసి శుభదినము పారాయణం ప్రారంభించవలెను. ప్రతిదినం ఒకే స్థలంలో మౌన దీక్షలో పారాయణం చేయవలెను. దీక్షా దినంలో అఖండ దీపం ఉంచవలెను. ఏడు దినములకు ఏకభుక్తము, బ్రహ్మచార్యం, భూషయనం చేయవలెను. పూర్వ పూర్వ అభిముఖంగా లేక ఉత్తరాభిముఖంగా పారాయణం చేయవలెను. చివరి దినమున యథాశక్తిగా బ్రాహ్మణులకు సువాసినులకు భోజనం పె దక్షిణ ఇచ్చి వారికి సంతృప్తిపరచవలెను. మొదటి దినము ఒకటి నుండి తొమ్మిది అధ్యాయం వరకు, రెండవ దినము పది నుండి ఇరవై ఒక అధ్యాయం వరకు, మూడవ దినము ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది అధ్యాయం వరకు, నాలుగవ దినము ముప్పై నుండి ముప్పై ఐదవ అధ్యాయం వరకు, ఐదవ దినము ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది అధ్యాయం వరకు, ఆరవ దినము ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు అధ్యాయం వరకు, ఏడవ దినము నలభై నాలుగు నుండి యాభై రెండు అధ్యాయం వరకు. దీనిని సప్తాహ పారాయణం అంటారు. ఇలా సప్తాహ పారాయణం పూర్తి చేయవలెను.
ఇలా చేసిన వారికి శ్రీ గురుదత్త ప్రభువుల సంపూర్ణ అనుగ్రహంతో పాటు మీ ఇతి బాధలు అంటే మీకున్న కష్టాలు కూడా తీరి మీరు ప్రశాంత చిత్తంతో ముందుకెళ్తూ మన సాధనలో భాగంగా చేసుకుంటూ ముందుకెళ్తారనే ఈ ఫస్ట్ మొదలు గురుచరిత్ర చెయ్యాలి అనే ఆలోచన నాకు శ్రీ గురుదత్త ప్రభులు ఇచ్చిండ్రు. అది మీకు చెప్పడం జరిగింది. జయ గురుదత్త. మీరు చేస్తూ ముందుకెళ్ళండి. మనము ఇప్పుడు బాగా జాగ్రత్తగా శ్రీ గురుచరిత్ర గురించి ఎక్కువ మాట్లాడుకుందాం. శ్రీ గురుచరిత అమృతము మీరు తీసుకొచ్చుకొని ఇంటికి తీసుకొచ్చుకుంటే దేవుడు వచ్చి కూర్చున్నట్టేనండి. చేయండి, చేసి తరించండి, ముందుకు వెళ్ళండి. అలా కాకుండా మీరు ఏ సద్గ్రంథ పారాయణం కూడా ఓకే, కాకపోతే ఏంటంటే శ్రీ గురుచరితామృతం వలన చాలా ఫలితం ఉంటుంది. అందుకే ఈరోజు నేను శ్రీ గురుచరితామృతం గురించే చాలా పెద్దగా కాకుండా చిన్నగానే చెప్తూ మీరు అందరు వినాలనే ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, చాలా ముఖ్యమైనది కాబట్టి ఇక్కడ నుండి మనము సాధన మార్గంలో సద్గ్రంథ పారాయణములో భాగంగా మొదలు పెట్టాలే సాధనలు కాబట్టి అందుకే ఈరోజు మనము ఇది ఈ విషయం నేను మీకు మీకు చెప్పడం జరుగుతుంది. శ్రీ చరి శ్రీ గురుచరితామృతం గురించి సాధనలో భాగంగా సద్గ్రంథ పారాయణంలో భాగంగా కాబట్టి మీరు చాలా ఇష్టంగా చాలా ఆలోచించి తీసుకొచ్చుకోండి. అంటే ఆలోచించి అంటే ఇక మనం ఉద్ధరించబడాలనే ఆలోచనతోనే సీరియస్గా మూవ్ కాండి, సీరియస్గా ప్రయత్నం చేయండి. ఇది నా యొక్క మీకు నా యొక్క రిక్వెస్ట్ మాత్రమే. ఇది దత్తప్రభు ఇచ్చిన జ్ఞానంతో మీకు చెప్పడం జరుగుతుంది. మీరు చేసుకొని తరించండి. శ్రీ గురు దత్తప్రభుల ఆశీర్వాదానికి పాత్రులు కావాలన్నదే నా యొక్క చాలా ప్రా ప్రాధేయపడుతూ చెప్తున్న విషయం అండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర. జై గురుదేవ దత్త. సర్వం సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్తప్రభు చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం దత్తార్పణం దత్తార్పణం. జై గురుదేవ దత్త.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.